Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. క్రైస్తవ బిడ్డలుగా ఉన్నాము, నిజ దేవుని సేవించే వారంగా ఉన్నాము. అనుదినము ప్రార్థన చేస్తూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రతి వారము మందిరానికి వెళ్ళే బిడ్డలుగా ఉన్నాము గనుక మనము దినదినము మన విశ్వాసం ఏ రీతిగా ఉందో బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకున్నప్పుడు దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలుగా ఉంటాము. దినదినము మన విశ్వాసాన్ని బలపరుచుకుంటూ దేవునికి దగ్గరగా జీవించే వారంగా ఉంటాము గనుక దయచేసి ఈ మాటలు వినాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందుల వల్ల బాధపడుతున్నావా? ఎంత ప్రార్థన చేసినా, ఎంతగా దేవుని పని చేస్తున్నా నా సమస్యలు తీరడం లేదు, నాకున్న ఈ పరిస్థితులు మారడం లేదని కృంగిపోతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దయచేసి ఓర్పు సహనాన్ని కలిగి దేవుని యందు నిరీక్షణ కలిగి నీవు బలంగా ప్రార్థనలో బలపడు, విశ్వాసంలో దేవుని పనిలో బలంగా వాడబడే బిడ్డగా ఉండాలి. దేవుడు నీ కార్యములు చేస్తూ ఉన్నాడు. మరి అనుకోని రీతిగా అద్భుతాలు చేయబోతున్నాడు. ఏ మాత్రము విసుగు చెందక, అవిశ్వాసంలో పడిపోకుండా, మరి నిరాశ నిస్పృహలో పడిపోకుండా నీ విశ్వాసాన్ని బలపరుచుకొని దేవుని వైపు చూడు. ఈ లోక శ్రమలు జీవిత కాలము ఉండేవి కాదు కదా. ఎన్నడూ నీకు ఇవి ఇలాంటి పరిస్థితులు ఎన్నడూ ఇబ్బంది పెట్టే రీతిగా ఉండవు. నీ పరిస్థితులన్నీ మార్చివేయడానికి దేవుడు అన్నిటినీ సిద్ధపరుస్తున్నాడు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని పనిలో ముందుగా నీవు మొదటి స్థానం ఇచ్చే బిడ్డగా ఉండాలి. నీ పరిస్థితులన్నీ మారిపోయే రోజు అతి సమీపంలో, అతి దగ్గరలో ఉంది కనుక దయచేసి నీవు దేవునిలో బలంగా వాడబడాలి. అనేకులకి దేవుని పరిచర్య చేసే బిడ్డగా ఉండాలి. ఒకటి రెండు ఆత్మలైనా నీవు రక్షించాలి. నీవు పనిగా పెట్టుకొని కనీసము ఒక ఆత్మనైనా నీవు రక్షించినట్లయితే దేవుడు ఎంతో సంతోషిస్తాడు, నీ యందు ఆనందిస్తాడు. అట్టి గొప్ప కార్యములు నీ పట్ల దేవుడు నెరవేర్చాలని దేవుడు ఎంతగానో చూస్తున్నాడు. నీవు దయచేసి ఈ మాటలు విన్న నీవు ఈ రోజు నుంచి దేవుని పని చేసి ఆయన చిత్తానుసారంగా నడుచుకొని దేవుని దీవెనలు పొందుకోవాలని మనవి చేస్తున్నాను. ఇట్టి దేవుని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.